కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడలవాడు నూతన సృష్టి. నీ పాత స్వభావముతో, పాత ఉద్వేగాలతో, పాత ఆలోచనలతో, పాత కోపముతో అట్లే కొత్త సంవత్సరంలోకి ప్రవేశించేది కాదు. అవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకోండి. అందుకే యేసు ప్రభువారు అంటున్నారు, రండి నా వద్దకు, నేను మిమ్మల్ని బాగు చేస్తాను, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మీ పాపములను తుడిచి వేస్తాను, కడిగి వేస్తాను. వాగ్దానం ఇచ్చినారు దేవుడు. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనంలో మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును, ఆయన నీతిమంతుడును గనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. ఆయన రక్తం దగ్గరికి మనం రావాలి, ఆయన శిలువ యొద్దకు మనం రావాలి. మన పాపముల విషయమై, దోషముల విషయమై, అపరాధముల విషయమై దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి, ప్రభువా నాకు నూతన హృదయము దయచేయండి, దేవా నీ ఎందుంటేనే నేను నూతన సృష్టిని గనుక నన్ను నీ వాక్యం యందు నిలబడనివ్వండి, స్థిరమైన మనసు నాకు నూతనముగా పుట్టించండి, స్థిరమైన ఆలోచనలు దయచేయండి, స్థిరమైన స్వభావము దయచేయండి, చంచలమైనటువంటి విశ్వాసం కలిగిన వాడను ప్రభువా, కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ అన్ని రకములైన ఆలోచనలతో సతమతమైపోతున్నాను ప్రభువా, నన్ను నూతన సృష్టిగా చేయుము. ఒకసారి గతంలో పాపంలో జీవించినటువంటి అగస్టిన్ గారంట నడుచుకుంటూ వెళ్తున్నాడంట. రక్షించబడక ముందు, నూతన హృదయము సంపాదించక ముందు అగస్టిన్ గారు చాలామంది స్త్రీలతో పాపం చేశాడంట. ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చాడో, పాపములు ఒప్పుకున్నాడో, ప్రభువారు అగస్టిన్ గారి పాత రోత హృదయాన్ని తీసేసి నూతన హృదయం ఇచ్చిన తర్వాత బైబిల్ గ్రంథాన్ని చేతబట్టుకొని సువార్తను ప్రకటించుకుంటూ వెళ్తున్నాడంట. అప్పుడు తాను గతంలో పాపము జరిగించినటువంటి స్త్రీ అగస్టిన్ గారిని ఎదుర్కొని, అగస్టిన్ నేను ఆ స్త్రీని అని జ్ఞాపకం చేస్తూ ఉందంట. అయితే అగస్టిన్ గారు ఆ స్త్రీ వంక కూడా చూడకుండా, నీవు ఆ స్త్రీవే కావచ్చు, కానీ నేను మాత్రం ఆ పాత అగస్టిన్ను కాను. పాత అగస్టిన్ చనిపోయినాడు, పాతవి గతించాయి, ఇదిగో సమస్తము క్రొత్తవైనవి అని చెప్పి సువార్తను ప్రకటించుకుంటూ అలాగే అగస్టిన్ గారు వెళ్ళిపోయినారు. నూతన హృదయము సంపాదించుకున్నటువంటి వాళ్ళ ప్రవర్తన అట్లా ఉంటుంది. పాత స్నేహాలు విడిచిపెట్టాలి, పాత లవర్లను విడిచిపెట్టాలి, పాత పాపాలను విడిచిపెట్టాలి, సినిమాలను విడిచిపెట్టాలి, స్నేహితం ఆకతాయి వెధవలతో మనం కలిగి ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ విడిచిపెట్టాలి. ఇంకా అట్లనే పట్టుకొస్తున్నారంటే నీకు ఇంకా పాపం మీద ప్రీతి చావలేదు అని అర్థం. ఇంకా ఇంకా చేయాలి, ఇంకా ఇంకా అనుభవించాలి, ఇంకా ఇంకా రుచి చూడాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తిరగాలి, ఇంకా సినిమాలు చూడాలి, ఇంకా తాగాలి, ఇంకా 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 అనేటువంటి ఆలోచన నీకు ఉందంటే జీవితంలో నీకు ఎప్పుడూ మార్పు రాదు. మనిషి ఆలోచించాలి, ఇక చాలు ప్రభువా, ఈ పాపానికి ఇంకా చాలు నాయనా, ఈ చెడు జీవితము ఇంకా చాలు, స్వస్తి పలుకుతాను తండ్రి, నన్ను నీ ఆధీనంలో ఉంచుకో ప్రభువా, మీ చిత్తానుసారంగా నడవడానికి నాకు నేర్పించండి ప్రభువా, నీ సత్యమును అనుసరించి నడువుటకు నాకు సహాయం చేయనాయన. హనోకుకు మీరు చూపించినటువంటి కృపను నాకు నా కుటుంబానికి చూపించండి తండ్రి. ఈ నిర్లక్ష్య భావము అనేటువంటి దురాత్మ నుంచి నాకు విడిపించండి తండ్రి, నీ యందు నన్ను ఉంచండి, నూతన సృష్టిగా నన్ను చేయండి అని దేవుని కనుక మనం హృదయమంతటితో ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రభు మనకు సహాయం చేస్తాడు.